new year వేడుకల తీరులో క్రమంగా మార్పు వస్తుందని విశ్లేషకులు అంటున్నారు. యూత్ తాగి తులడమే కాదు, దైవ సన్నిధిలో గడిపేందుకు ప్రాధాన్యం ఇస్తున్నారని పేర్కొంటున్నారు. కాశీ, అయోధ్య, పూరి, మధుర, తిరుమల, శ్రీశైలం, ఉజ్జయిని, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలను డిసెంబర్ 31, జనవరి 1న లక్షల్లో సందర్శించడాన్ని ఉదాహరిస్తున్నారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోనూ ఆలయాలు కిటకిటలాడుతుండడం తెలిసిందే. ఇంగ్లీష్ ఇయర్ను ఇండియనైజ్ చేస్తున్నారని కొందరి మాట. ఇది నిజం. గత కొన్ని సంవత్సరాలుగా మేము జనవరి 1 నాడు రుద్రాభిషేకం కార్యక్రమం పెడుతున్నాము. దీంట్లో మన దగ్గర ఉన్నటువంటి దాదాపు 35 మంది ఫ్యామిలీలు కుటుంబ సమేతంగా పిల్లలతో పాటు వస్తారు. ఈ వచ్చినప్పుడు దాదాపు 80 నుంచి, మొన్న జనవరి 1 రోజు చేసినట్టు రుద్రాభిషేకానికి 80 నుంచి 100 మంది వచ్చారు. వాళ్ళందరూ పొద్దున్నే ఉదయమే 9 గంటలకు రుద్రాభిషేకం స్టార్ట్ అయింది. 12 గంటల వరకు అయిపోయింది. 12 ఒంటి గంట వరకు అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు చేసి వెళ్ళిండ్రు. ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం అని అందరూ మెచ్చుకున్నారు. ఇలాగే గుళ్ళలకు పోవడము, తర్వాత కుటుంబాలతో కలవడము, ఇవన్నీ క్రమక్రమంగా new year celebrations కూడా మారుతున్నాయి. దీన్ని కొందరు మిత్రులు వ్యతిరేకించరు కూడా. ఆంగ్ల నూతన సంవత్సరాది ఆంగ్లోల ఇంగ్లీష్ వాళ్ళది కదా, మరి మీరు ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు, ఆ రోజు చేయడం తప్పు అన్నారు. కానీ నా దృష్టిలో ఏంటంటే ఆంగ్ల నూతన సంవత్సరాది అని పోయి పార్టీలు పబ్బులు తిరుగుడు కంటే ఆ రోజు పార్టీలు చేసుకోకుండా మన దేవుణ్ణి పూజిస్తే కొంత మంచి ప్రభావం ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఆ రకంగానే చేసినాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.